పురుషుల సౌందర్యానికి కేరాఫ్ చీప్ అండ్ బెస్ట్ సెలూన్ ప్రారంభించిన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత. చీప్ అండ్ బెస్ట్ పేరుకు తగ్గట్టుగానే కర్నూలు నగరవాసులకు సేవలు అందించడం జరుగుతుందని సెలూన్ నిర్వాహకుడు షోహెబ్ పేర్కొన్నారు. కర్నూలు నగరంలో ఆదివారం శకుంతల కళామందిర్ కళ్యాణ మండపం ఎదురుగా cheap and best men's salon ఏర్పాటు చేశారు. సెలూన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో cheap and best hair spa south zone head Bharat, doctor Allareddy Venkateswara Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా సంస్థ చెన్నైకు చెందినదని, రాష్ట్రంలో అన్ని జిల్లాలో 44 బ్రాంచెస్ ఉన్నాయని, కర్నూలు జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రారంభిస్తున్నామని తెలిపారు. నగర పురుషులకు తక్కువ ధరలకే వారి అందాన్ని మరింత పెంచుకునేందుకు వీలుగా తమ సెలూన్ అవకాశం కల్పిస్తుందన్నారు. సామాన్య పౌరుడు బయట కటింగ్, షేవింగ్, ఇతరత్రా వాటికి 300 రూపాయలు వరకు ఖర్చు చేస్తున్నారని, తమ సెలూన్లో కేవలం 148 రూపాయలులకే హెయిర్ కట్, బియర్ పూర్తి చేయడం తమ ప్రత్యేకత అన్నారు. తాము వినియోగించే ప్రతి వస్తువు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినవే అని చెప్పారు. అలాగే మహిళా విభాగంలోనూ కర్నూలు మహిళా మణులకు ప్రత్యేక సెలూన్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు.
చాలా తక్కువ ఖర్చులో హెయిర్ కట్ సెలూను, స్పా, అన్ని రకాల అవసరమైనవన్నీ చాలా తక్కువ బడ్జెట్లో కర్నూలులో పెట్టడం జరిగింది. వీళ్ళంతా ఈయనకి జిమ్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది, డాక్టర్స్లో కూడా చాలా ఫాలోయింగ్ ఉంది. కాబట్టి మేమందరం ఇతనికి సపోర్ట్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కర్నూలు ప్రజలు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంటర్నేషనల్ అదే నేషనల్ లెవెల్లో ఇంత బ్రాండ్ ఓపెన్ చేసి కర్నూలు ప్రజలకు ఇంత తక్కువ ఖర్చులో వీళ్ళు అంత అన్ని రకాల ట్రీట్మెంట్స్, హెయిర్ ఫాల్ ఏదున్నా కూడా వీళ్ళు హెల్ప్ చేస్తున్నందుకు మేమందరం ఈ కర్నూలు తరఫున వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అండి, నా పేరు భరత్. నేను కంప్లీట్ ఏపీ ఆపరేషన్ హెడ్ ఇక్కడ చేస్తున్నాను యాక్చువల్గా కంప్లీట్గా. Okay, this is the outlet, 45th outlet అండి ఇది మేము ఓపెన్ చేయటం ఇక్కడ కర్నూలులో. This is the first outlet కర్నూలులో. ఆల్ ఓవర్ ఏపీలో ఇప్పుడు దాకా మాకు 44 స్టోర్స్ ఉన్నాయి. ఈ రోజుతో ఇది 45th outlet. రీసెంట్గా నంద్యాల కూడా ఓపెన్ చేసాము యాక్చువల్గా. ఇప్పుడు ఈ ఫిఫ్త్ ఈ అవుట్లెట్కి మనము మన ఎమ్మెల్యే గారి చేత మేడం గారు కూడా వచ్చారు, ఓపెనింగ్ చేసి వెళ్ళారు యాక్చువల్గా. సో ఇది మనకి ఈ బ్రాండ్ వచ్చేసి చెన్నై బ్రాండ్ అండి. ఇది చెన్నైలో స్టార్ట్ చేసాము. ఆల్ ఓవర్ ఇండియా ఇప్పటికి మనకి 500+ అవుట్లెట్స్ ఉన్నాయి. ఏపీలో ఉంది, తెలంగాణలో ఉంది, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఆల్ ఓవర్గా ఉంది ఇది. సో దీనిలో ఇది మేలే కాదండి, ఇది ఇందులో ఫీమేల్ కూడా ఉంది. We started యాక్చువల్గా ఫీమేల్ కూడా వెరీ సూన్, మళ్ళీ కర్నూలు కూడా వెరీ సూన్ మేము వస్తున్నాం యాక్చువల్గా. That very soon మేము రివీల్ చేస్తాం. ఆ డేట్ కూడా ఎప్పుడైనా రివీల్ చేస్తాము.
ఇక్కడ ఏంటి అంటే చీప్ అండ్ బెస్ట్ అనేది బ్రాండ్ పేరే కాదు, కస్టమర్కి 99 rupees hair cut, 49 rupees hair shaving, 70 rupees beard trim ఇస్తున్నాం యాక్చువల్గా కస్టమర్స్కి. రీజన్ ఏంటి అంటే బయట వెళ్ళేటప్పుడు ఒక కామన్ మ్యాన్ వచ్చేసి యాన్ అండ్ యావరేజ్గా 250 రూపీస్ స్పెండ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే 149, 148 రూపీస్ స్పెండ్ చేశారు అంటే హెయిర్ కట్, బియర్డ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది ఇంత దీంతో కాకుండా ఫేషియల్స్ చేస్తున్నాము, డీటైన్ చేస్తున్నాము, పెడిక్యూర్ చేస్తున్నాము, హెయిర్ కట్స్ కానీ, హెయిర్ కలర్ కానీ, హెయిర్ స్ట్రైటింగ్ కానీ, పర్మింగ్ కానీ అన్నీ. కస్టమర్ మేల్ ఇన్ ఎంటర్ అయ్యాడంటే A to Z తనకి ఏమైతే కావాలో అన్నీ తను చేసుకుని పోవచ్చు. అంతేకాకుండా మేము వాడే ప్రతి ప్రోడక్ట్ వచ్చేసి ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ అండి. ఏ లోకల్ ప్రోడక్ట్స్ అనేది వాడేది ఏమి ఉండదు ఇక్కడ. ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ వాడతాం. కస్టమర్కి ఫుల్ఫిల్గా, కస్టమర్ హ్యాపీగా వెళ్ళి ఆనందంగా వెళ్ళి బయట వెళ్ళాల్సి వస్తుంది, అంతే అండి. అదే మన ఫ్రాంచైజీ అండి, కర్నూలు ఫ్రాంచైజీ గారు. ఓకే, మన కర్నూలు ఫ్రాంచైజీ గారు సార్ మాట్లాడతారు, ఒకసారి మాట్లాడతారు.
నా పేరు షోయబ్. యాక్చువల్లీ కర్నూలు డిస్టిక్లో ఫస్ట్ టైం వచ్చేసి ఫ్రాంచైజ్ తీసుకోవడం జరుగుతుంది. భరత్ సార్ అని మాకి టోటల్ ఎంటైర్ సౌత్ జోన్కి హెడ్, మనకు చాలా సపోర్ట్ చేశారు. ప్లస్ ఇంత తక్కువ బడ్జెట్లో ఓన్లీ హెయిర్ కట్ ఒక్కటే చీప్, కానీ లోపల అంతా ఇంటీరియర్ స్టాఫ్ వెల్ ట్రైన్డ్, ప్రతిదీ మనకు వచ్చేసి వీళ్ళు బాగా సపోర్ట్ చేశారు కాబట్టి మనకు బాగా I'm happy to say that excellent. ఇంకా రాబోయే చాలా బ్రాంచెస్ మన కర్నూలు డిస్టిక్లో ఎంటర్ ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు, ఏమో చిన్న చిన్న విలేజెస్లో కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. మీరు ప్రజలు మీరే మాకు సపోర్ట్ చేస్తే ఎన్ని బ్రాంచెస్ అయినా వచ్చేస్తాయి. షోహెబ్ నా పేరు.